హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను బంగాళదుంప మసాలా కర్రీ అయితే చేయబోతున్నానండి. ఇదైతే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది చపాతీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒక 2 ఉల్లిపాయలు అలాగే 2 టమాటాలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ అంటించి కళాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకొని టమాటాలను కూడా మగ్గించుకోవాలి. ఇలా టమాటా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, 3 లవంగాలు, చిన్ని దాల్చిన చెక్క ముక్క, 1 స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకొని వీటిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ అంటించి కళాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ముందుగా సిద్ధం చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ను కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు వీటిని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో ఒక గ్లాసు వాటర్ పోసి ముందుగా ఉడికించి కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకొని మరొక 2 నిమిషాల పాటు అయితే సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బంగాళదుంప మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.